అంగన్వాడీ టీచర్ల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత ముప్పై రెండు రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మె శనివారం ముప్పై మూడో రోజుకు చేరింది. అందులో భాగంగా గుత్తి ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ టీచర్ల దీక్షా శిబిరం వద్ద రోడ్డుపైన సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి మంటలు వేసి తమకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను ఆ భోగి మంటలు వేసి దహనం చేస్తూ తమ నిరసన వ్యక్తం చేపట్టారు. భోగి మంటలు కాదు, ఇవి అంగన్వాడీల కడుపు మంట అంటూ నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల సంఘాల నాయకులతో చర్చలు జరిపి తమ సమస్యలను తీర్చాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబో కాలంలో ఈ సమ్మె ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. అనంతరం స్థానిక కళాకారుడు సినీ నటుడు నాగేశ్వరరావు పాటలకు నృత్యం చేస్తూ తమ కళ ప్రదర్శించి మద్దతు తెలిపారు. అంగన్వాడీ టీచర్లు చేస్తున్న నిరసన సమ్మెకు సిఐటి నాయకులు మద్దతు తెలిపి తమ సంఘీభావం తెలిపారు.
కనీస వేతనం, సమాన పనికి సమాన పనికి సమాన పనికి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సమాన పనికి సమాన పనికి సమాన పనికి.
రారని
అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ కడుపుల మంటలు.
కొద్ది ఇవి కాదు, ఇది భోగి మంటలు కాదు అంటేనే మొగురు అంగన్వాడి కడుపు మంటలు అండి.
అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. భోగి మంటలు కాదు, భోగి మంటలు కాదు, భోగి మంటలు కాదు, భోగి మంటలు కాదు. అంగన్వాడీలో కడుపు మంటలు అనండి. భోగి మంటలు, అంగన్వాడీ కడుపు మంటలు. ఇవి భోగి మంటలు కాదు, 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 భోగి మంటలు కాదు. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత.
పైన వేసుకున్నాను అయిపో.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. భోగి మంట కాదు, భోగి మంట కాదు.
మంట కాదు. నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. ఇచ్చిన హామీలకు, జూన్ జూలై నెలలో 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 ఇచ్చిన హామీలకు, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. అంగన్వాడీల ఐక్యత. ఇది భోగి మంట కాదు, ఇది భోగి మంట కాదు. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. జూన్ జూలై నెలలో ఇచ్చిన హామీలకు, జూన్ జూలై నెలలో ఇచ్చిన హామీలకు, జూన్ జూలై నెలలో ఇచ్చిన హామీలకు.
రౌండ్ కానీ రౌండ్ కానీ.
వెళ్ళిపోతామని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంగన్వాడీ అండ్ హెల్పర్ల సమ్మె ముప్పై మూడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఇది భోగి మంట కాదు, మా అంగన్వాడీల కడుపు మంట అని ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము ప్రతిసారి చర్చలకు పిలుస్తుంది. మళ్ళీ చర్చల్లో ఏం చెప్తుందంటే నిరుత్సాహం చేసే ప పద్ధతిలో ఈరోజు మాట్లాడుతున్నారు మంత్రులు అయితేనేమి, ఆ బొత్స సత్యనారాయణ గారు కానీ సజ్జల రామకృష్ణ గారు కానీ పిలుస్తారు. ఏదో పండక్కి కదా అన్నం పప్పు పెడతామన్నట్లు ఆశగా వస్తే అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళని పస్తులతో పంపించే విధంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అయితే మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇచ్చే హామీలు ఏవైతే ఉన్నాయో మా దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ మేము ఇప్పుడు పెంచలేం జీతాలంటే, అయితే మా దగ్గర అన్నం వండడానికి వడ్డీ పెట్టినాం, రెడీగా ఉంది, ఇప్పుడు తినద్దండి, ఆకలి అయ్యేటప్పుడు మళ్ళీ ఎప్పుడో పది రోజులకు ఒకసారి తినండి అనే పద్ధతిలో ఈరోజు చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్తున్నాం. కాబట్టి మీరు ఏవైతే హామీలు ఇస్తున్నారో, మీరు జూన్ జూలై అంటున్నారు, మరి జూన్ జూలైలో ఏ ప్రభుత్వం ఉంటుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? కాబట్టి ఇప్పుడు ఏమైతే మీరు హామీలు ఇస్తున్నారో తక్షణమే జీవోలు విడుదల చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పోరాటాలు ఆగవు, ఉద్యమాలు ఆగవు, అంగన్వాడీలు విధులకు వెళ్లరు. మీరు బెదిరిస్తే బెదిరిపోయేది అంగన్వాడీ వర్కర్ల సమ్మె కాదని చెప్పి మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. మీరు కనుక ఇప్పటికైనా నిర్దిష్టమైన హామీ ఇమ్మని అడుగుతున్నాం. మీరు ఆంటే వెయ్యి రూపాయలు పెంచుతాం అంటున్నారు, వెయ్యి రూపాయలు పెంచి ఏం ఇప్పుడు ఎన్ని రోజులైందని చెప్పి మేము అడుగుతున్నాం. ఐదేళ్లకోసారి మా నియమం అంటున్నారు, మరి ఐదేళ్లకోసారి నియమం అన్నప్పుడు మీరు అప్పట్లో ఉన్న ధరలు ఇప్పుడు ఉన్నాయా? మరి ఐదేళ్ల క్రితం ఉన్న ధరలు ఇప్పుడు ఉన్నాయా? నిత్యావసర సరుకులు పెంచారు, పెట్రోల్, డీజిల్, కరెంటు బిల్లులు ఇవన్నీ పెంచినారు. మరి ఐదేళ్ల ఐదేళ్ల వరకు మళ్ళీ అవి పెరగకుండా ఉంటాయని మీరు హామీ ఇస్తారా? ఏ రకంగా ఇప్పుడున్న పదివేలు పదే పదకొండు వేలతో వాళ్ళు సంసారం జరుపుకుంటారని చెప్పి మేము సేటుగా డిమాండ్ చేస్తున్నాం. మీరు తక్షణమే మీ యొక్క చర్చల విధాన చర్చలతో కాలయాపన చేయకుండా అంగన్వాడీ వర్కర్లకి నిర్దిష్టమైన హామీ ఇవ్వకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పని భారము మీరు సాయంత్రం నాలుగు వరకు చెప్తున్నారు టైము, మరి టైం తగ్గించండి. మీరు జీతాలు పెంచలేనప్పుడు టైం తగ్గించి తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు అని చెప్పి తగ్గించండి. మరి వాళ్ళకు కూడా జీవో ఇవ్వండి. ఆ రకంగా వాళ్ళు కూడా ఇంకో ప్రత్యామ్నాయం ఇంకొక పని చేసుకొని సంపాదించుకుంటారు. మరి మీరేమో పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చోమంటారు, పిల్లల్ని చూసుకోవాలంటారు, విధులు నిర్వహించాలంటారు, జీతం అడిగితేనేమో ఐదేళ్లకు ఒకసారి మేము నియమం పెట్టుకున్నామంటారు. ఇది ఎక్కడి ప్రభుత్వం అని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అసలు ఏ ఏ ఎక్కడే కానీ ఏ రకంగా కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు ముప్పై మూడు రోజులు అంగన్వాడీ వర్కర్లు చేసిన సమ్మె లేదని చెప్పి చరిత్రలో మన రాష్ట్రం నిలబడిపోతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు అంగన్వాడీల సమ్మె ముప్పై మూడవ రోజుకు చేరుకుంది. మరి నిన్నటి దినమున మరి మా మా చర్చలు జరిపిన మా లీడర్స్ అందరినీ పిలిపించి చర్చలకు పిలిపి పిలిచారు. కానీ జీతాలైతే పెంచము, జూలై జూలై నెలలో మేము పెంచుతామని చెప్పారు. అది లిఖిత పూర్వకంగా ఇయ్యమని హామీ ఇచ్చారు. మరి లిఖిత పూర్వకంగా జూలై నెలలో జీతాలు పెంచుతామని చెప్పారు. జూలై నెలలో ఈ ప్రభుత్వం ఉంటుందో ఉండదో కూడా తెలీదు. ఓ స్త్రీ రేపురా అన్న చందాన మాకు ఊరించి ఊరించి సమ్మెలకు పిలుస్తారే గాని కానీ నిరుత్సాహపడతారు. మరి మీరు ఇచ్చిన హామీలకు మరి లిఖిత పూర్వకంగా ఇమ్మంటే ఇప్పుడు మేమైతే ఇవ్వలేము. మీకు ఐదేళ్లకు ఒక్కసారి మేము పెంచుతామన్నారు. మేము మేమన్నా గవర్నమెంట్ ఉద్యోగస్తులమా ఐదైదు నెలలకు ఒకసారి పెంచడానికి? మరి అలాగే ఈ కూరగాయలు ఇవన్నీ నిత్యావసర సరుకుల ధరలన్నీ కూడా ఐదు నెలలకు ఐదేళ్లకు ఒకసారి పెంచొచ్చు కదా. మరి అప్పుడే ఎందుకు మీరు పెంచారు? పెంచి మా కడుపులు ఎందుకు కొడుతున్నారు? మరి ఈరోజు కడుపు అంగన్వాడీ వాళ్ళంతా కడుపు మండి ఈరోజు భోగి మంటలు కాదు అంగన్వాడీల కడుపు మంట అని చెప్పేసి మీరు ఇచ్చిన జీవోల్ని మరి అన్నిటినీ తగలబెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అందరికీ మేమైతే తగ్గేదే లేదు. మీరు లిఖిత పూర్వకంగా ఇవ్వండి, లేదంటే మీరు చాలా ఇంకా ఎక్కువగా ఉధృతం చేస్తామని, ఎన్నికల లోపలే మాకు ఏదో ఒకటి చేసి మమ్మల్ని ఇండ్లకు పంపించే తీరుగా ఉండాలని ప్రభుత్వాన్ని కోరుచుంటున్నాం.